त्यो पनि नि गर्नु गर्नु आज उते गए भयो बाकि अ सेलै म ఎస్పీ శ్రీ బిందు మాధవ్ సార్ గారి ఆదేశాల మేరకు కర్నూలు ఎన్ఫోర్స్మెంట్ ఎస్సీబీ సూపరింటెండెంట్ శ్రీ రవికుమార్ సార్ గారి పర్యవేక్షణలో మేము వినాయక చవితి నిమజ్జనం సందర్భంగా అక్రమ మద్యము ఎక్కువగా వినియోగం అవుతుందనే దృష్టితో ఫోకస్ చేసి టౌన్ టౌన్లు సంబంధించి నిఘా ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఎమ్మిగనూరు టౌన్ కు సంబంధించి ఒక వ్యక్తి దత్తాత్రేయ అనేటటువంటి వ్యక్తి ఎన్టీఆర్ కాలనీకి చెందినటువంటి వ్యక్తి అక్రమ మద్యాన్ని మన సోగనూర్ రోడ్లో డంప్ చేసి పెట్టుకుంటే ఒక అతను ఎనిమిది బాక్సుల మద్యాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది అతని మీద కేసు చేసి కోర్టుకు హాజరుపరచడం జరుగుతుంది అలాగే మన చెక్ పోస్ట్ సిబ్బంది మా మాధవరం చెక్ పోస్ట్ మంత్రాలయం మండలం దగ్గర మేము వాళ్ళు కలిసి నిర్వహిస్తున్నటువంటి దాడుల్లో ఒక టూ వీలర్ పైన రచ్చమరి గ్రామానికి చెందినటువంటి ఇద్దరు వ్యక్తులు చెరక బాక్సు ఈ వినాయక చవితి నిమజ్జనం సందర్భంగా ఆ లిక్కర్ అమ్ముకుందామని తీసుకుపోతుంటే వాళ్ళని కూడా పట్టుకుని అరెస్ట్ చేసి కోర్టుకు హాజరుపరచడం జరుగుతా ఉంది ఈ రెండు కేసుల్లో కలిపి మొత్తము పట్టుబడిన మద్యము పది బాక్సులు లిక్కరు ఆ ఒక మోటార్ సైకిల్ మొత్తం అంతా కలిపి వీటి విలువ ఎనభై వేలు దాకా ఉంటుంది ఆ ఈ ప్రజలకు అందరికీ తెలియజేయడం అంటే ఈ మద్యపాన సేవనం అనేది మంచిది కాదు అది వీలైనంత తక్కువగా తీసుకొని కార్యక్రమాన్ని ఏదైతే ఉందో అది చేసుకున్న పండుగలాగా బాగుంటుంది కానీ ఇట్లా అక్రమ మద్యము ఇట్లాంటి వాటిది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు తప్పకుండా కఠిన చర్యలు తీసుకుంటామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము ఈ దాడిలో పాల్గొన్న వారికి సిబ్బందికి నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను నా పేరు భార్గవరెడ్డి సిఐ ఎస్ఈబి ఎమ్మిగనూర్